Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD news సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డలోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలను జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ నెల 7వ తేదీన అనుమానాస్పద స్థితిలో విద్యార్థి వివేక్ మృతి చెందిన స్థలాన్ని పరిశీలించారు. పాఠశాల ప్రిన్సిపాల్ను ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. హాస్టల్ పరిసరాలను పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. విద్యార్థి మృతిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని, పోలీసుల విచారణలో మృతికి గల కారణాలు బయటపడతాయన్నారు. విద్యార్థి మృతిపై మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారన్నారు. మృతిపై సమగ్ర విచారణ జరపాలని అధికారులను ఆదేశించారన్నారు. విద్యార్థి కుటుంబానికి ఏ విధంగా న్యాయం చేయాలో ఆలోచన చేస్తున్నామన్నారు. అదేవిధంగా హాస్టల్కు అవసరమైన సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వెన్న రాజు కిషోర్, రమేష్ నాయక్, మహేందర్, రాజు ఉన్నారు.
ఏదైనా ఎంత విచారణ చేసినా పోయినా చనిపోవడానికి ఈజీగా
ఇది కావాలి, లేకుంటే మనకు బయట ఇచ్చినప్పుడు నైలాన్ది నాకు చెప్తున్నా, ప్రైజులు ఇచ్చినప్పుడు పిల్లలు
లేదు, అది బ్లాంకెట్ బ్లాంకెట్ 9 పాత
అవును.
ఆ దాన్నన్న కావాలి, అంత గట్టిగా ఉన్నది. ఇక్కడ కట్టిండు రెండుసార్లు, ఇక్కడ రాకుండా అది ఇట్లా వేసుకోవడానికి. ఈ పిల్లగాడికి ఈ ఎత్తులు ఉంటారు, పడలేదు కదా. ఈ మొక్కలన్నీ జారి ఇటు పడి ఉంటుంది, అది వేరు, పడ్డది వేరు.
అవతల వైపు పడ్డదంటే అది వేరు, అది కిందనే ఉన్నది.
దీన్ని స్ట్రక్చర్ ఇక్కడ గిట్లున్నది
అవును, అది దాని మీద మన లోగో కూడా ఉంది.
ఉంటుంది.
దారాలు ఉంటాయా?
అంటే ఇక పరిగెత్తుకొని వెళ్ళి హాస్పిటల్కి పంపిస్తూనే ఉన్నాం.
ఈ రెండింటి మధ్యలో ఎంత టైం పట్టవచ్చు? ఈ పైన టీచర్ చూసేంత వరకు ఆ మరి మధ్యలో జరిగినటువంటి వ్యవధి ఎంత ఉంటుంది అనుకుంటారు?
మినిమం 5-10 మినిట్స్ సార్.
కొంత క్లాసుల్లో అయితే పిల్లలు ఉండే కదా,
ఉన్నారు, ఉన్నారు, క్లాస్లో ఉన్నారు. టీచర్ చూసారు, అలాని కూడా
ఖచ్చితంగా వాళ్ళకైతే తెలిసి ఉంటుంది.
తెలిసి ఉంటుంది సార్. పిల్లలకి తెలియకుండా అయితే ఏముండదు సార్. టు బి ఫ్రాంక్, పిల్లలకి ఏదైనా
మరి ఆ పిల్లల నుంచి విషయం ఎందుకు రాబట్టలేకపోతారు మరి?
చెప్పారు,
చెప్పారు.
వేరే
ఆడుకుంటూ ఉన్నారు. మేము కూడా ఆడాము.
అందులో లేదా ఆ రోజు అట్లా ఎంతమంది పిల్లలు అటెండెన్స్
13 మెంబర్స్ ఉంది సార్. నేను ఆ రోజు విచిత్రం
అటెండెన్స్
సార్ అడిగారు, సార్ అడిగారు.
కాదు, మనకి ప్రతి సెక్షన్ నుంచి ఒకరు ఇద్దరు ఒకరిద్దరు ఉన్నారు. ఆ సెక్షన్లో 13 మంది వచ్చారు.
ఓకే.
9th ఇయర్లో 10 మంది వచ్చారు.
ఈ పిల్లాడు చనిపోక ముందు ఆ క్లాస్ రూమ్లో ఎంతమంది ఉండేది?
13 మెంబర్స్ సార్. నేను అసెంబ్లీలో క్లాప్స్ కూడా కొట్టించాను, హైయెస్ట్ అని
10. వెరీ గుడ్. అయితే ఆ అటెండెన్స్ అయినంత పేర్లు కూడా పోలీసులు తీసుకున్నారు.
తీసుకున్నాను. వేరే సెక్షన్లో ఎంతమంది ఉన్నారు అన్ని రిపోర్ట్ తీసుకున్నారు. ప్రతిదీ మినిట్ టు మినిట్ ఏమేమి ఉంది ఏంటి అని వాళ్ళ పిల్లలతో
అప్పటి నుంచి కూడా తను చేసే పని. ఇవాళ ప్రత్యేకంగా మంత్రి గారి దృష్టిలో ఈ సమస్య జరిగినప్పటి నుంచి ఏమవుతుంది ఏందనేది చెప్పుకోలేని పరిస్థితి లేకుండా, కలెక్టర్ గారు ఫోన్ చేస్తే కూడా చెప్పుకోలేకపోయాడు మనం.
వాళ్ళు వస్తున్నాయి క్లాసులో. హామీ పత్రం రాపియాలి తల్లిదండ్రులు. అప్పుడు మీరు క్లాస్లో ఉన్నారా? మీ రూమ్కి వచ్చేయండి, క్లాస్కి వచ్చేయండి. మరి వచ్చినాక బాత్రూమ్ చేసిపోయినా పాము పడ్డా పడ్డా ఏదైనా అయినా మీరు తెలియకపోవచ్చు. ఎందుకు జరగదు సార్?
సార్
రూమ్ అట్లా సంఘటన జరగలేదు అనిపించారు. ఇంటూ నిందితే ఇంతవరకు మీ ఫ్రెండ్ ఆయన ఓకే మనసులో పెట్టుకొని భయపడకూడదు, మీరు చదువుకొని స్కూల్లో కానీ మీ హాస్టల్లో కానీ ఏమైనా సమస్యలు ఉంటే రాజు ఇక్కడ హోటల్ ఉంటుంది రాజు.
ఎయిత్ క్లాస్ లేదా ఎయిత్ ఏ
హైదరాబాద్
హైదరాబాద్.
డైనింగ్ టేబుల్ బల్ల మీద పెట్టాను.
పిల్లలు
ఏప్రిల్
మేడం.
చికెన్ మటన్ నాడు
ఓకే. అంటే ఆ రెండు మూడు రోజులు
చికెన్ 4 4 చికెన్స్ 2 mutton.
ఓకే. Bye.
మనము ఇప్పుడు హుస్నాబాద్ నుండి హనుమకొండ పోయేటువంటి రోడ్లో పోతారం గ్రామం శివార్లో, ఉమ్మాపూర్ శివార్లో ఎస్సీ రెసిడెన్స్ స్కూల్లో ఉన్నాం. ఈ స్కూలు గతంలో ఏపీ రెసిడెన్స్ స్కూల్ అని హుస్నాబాద్లో ఎర్రగుంటలు ఉంటుండే. అక్కడికి వెళ్ళి ఇక్కడికి చేంజ్ అయింది, ఇక్కడికి మార్చబడ్డది. అప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ దీనికి రాష్ట్ర బాధ్యులుగా ఉండేది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. ఆ రోజుల్లో ఇది 5 ఎకరాలు కేటాయిస్తే అప్పుడు ప్రవీణ్ రెడ్డి సాబ్ ఎమ్మెల్యే ఉండే. ఆ ప్లేస్ సరిపోదు 10 ఎకరాలు అంటే వీరబ్రహ్మేంద్ర సాబ్ కలెక్టర్ ఉండే 7.5 ఎకరాలు తోని దీన్ని ఏర్పాటు చేశారు. చాలా మంచి బిల్డింగ్ కట్టారు. ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కూడా పెట్టడం జరిగింది. ఇందులో ఒక 5-6 నెలల క్రితం మన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు వాటర్ ప్లాంట్ కూడా అంత గతంలో ఇచ్చింది, అది ఫెయిల్ అయిపోతే, అది ఖరాబ్ అయిపోతే మళ్ళా వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో 430 మంది దాకా పిల్లలు చదువుతూ ఉంటారు. ఇందులో స్టాఫ్ కూడా ఒక 40 మంది ఉంటారు. ప్రిన్సిపల్ మేడం గారు, ఇంకా అవుట్ సోర్సింగ్ కూడా ఉంటారు. ఇందులో ముఖ్యంగా ఆ బాబు 7వ తారీఖు నాడు చనిపోయిండు. వివేక్ సనాదుల వివేక్, సనాదుల వివేక్. ఆయన చనిపోయిన స్కూల్ రూమ్ కాడికి కూడా మేము పోయినాం. ఆ సంఘటన చూస్తే అదొక ప్రమాదవశాత్తు జరిగింది, లేకపోతే తనే ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పేటట్టుగా లేదు. దీని మీద నేను పూర్వాపరాలు బాగా లోతుగా మాట్లాడే ఆలోచన ఈ సందర్భంగా చేయను, ఎందుకంటే ఇది పోలీస్ విచారణలో ఉంది. తర్వాత పిల్లల తల్లిదండ్రులు కూడా, ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా చాలా బాధాకరమైన విషయం జరిగింది. ఆ పిల్లాడు చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. మరి ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అనేది అంతా విచారణలో బయటకు వస్తుంది. ఎప్పటికప్పుడు ఈ ఇక్కడ.